రెండు దఫాలుగా గౌరవనీయులు ముఖ్యమంత్రి మే ఇరవై రెండు తారీఖు నాడు రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు రాహుల్ గాంధీ వరంగల్ డిక్లరేషన్ ఏదైతుందో రైతులకు ఏకకాలంలో రెండు లక్షల మాఫీ చేస్తానని రాహుల్ గాంధీ ఇచ్చిన మాటను తూచా తప్పకుండా రైతాంగానికి ఇచ్చిన మాట నిలబెట్టిన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా ఈ ఊరికి నాలుగేళ్ల బస్సు బంద్ అయ్యి నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఇక్కడికి నైట్ బస్సు లక్షిత కాలువ హైదరాబాద్ బస్సు కూడా వేయించడం జరిగింది. తర్వాత అన్నిటికన్నా ముఖ్యంగా ఇక్కడ ఏటి కోసం ఏట్లు ఇసుక తీద్దామని మోసానికి గురి చేసిన సందర్భంలో అక్కడ ఈ రెండు చెక్ డ్యామ్లు కూడా పూర్తి చేయడం జరిగింది. ఏటి మీద ఉన్న ఆరు చెక్ డ్యామ్లు కూడా పూర్తి చేయడం జరిగింది. ఇసుక తీసుకుపోకుండా బిక్కెట్ల ఇసుక తీసుకుపోకుండా కూడా ఆ రైతుల సహకారంతో మేము ఆపేయడం జరిగింది. కనుక ఇసుకను ఎన్నడూ కూడా బిక్కెట్లు మాత్రం తీసుకుపోవడానికి అవకాశం లేదని నిన్న ప్రభుత్వాన్ని కూడా నేను విజ్ఞప్తి చేసిన. కనుక ఇక్కడ బతుకు ఇక్కడ ఈ గ్రామాలు దాదాపు ఈ ఏటంటే ఉండే పద్నాలుగు గ్రామాలు దాదాపు డెబ్బై వేల ఎకరాల భూమి సాగుబడి ఏటి మీద ఆధారపడి పడుతుంది. కనుక గవర్నమెంట్ కూడా ఒప్పుకున్నందుకు ప్రిన్సిపల్ సెక్రటరీ డైరెక్టర్ మనీష్ గారికి అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా ఈ చెక్ డ్యాములకు సంబంధించిన వ్యవహారం కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మన ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను అప్పీల్ చేయడం జరిగింది. వారు కూడా అంగీకరించడం జరిగింది. తర్వాత సీతక్కకు నేను అప్పీల్ చేయడం జరిగింది. మానాయకుంట, గట్సింగారం, ధర్మారం, కోడమర్తి ఆ హైవేకు లింక్ చేయాలని కూడా రోడ్డు శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ లింకుతో పాటు మన ఆ మూలం నుంచి తిరిగి లక్షిత కాలకు వచ్చే రోడ్డు కూడా బీటీ రోడ్డు చేపిస్తానని కూడా ఇస్తున్నారు మనం చేస్తున్నాను నేను. కనుక కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, బీదల పార్టీ, కష్టజీవుల పార్టీ, కష్టజీవులను ఆదుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకోసమనే నాకు ఇలా ఘన స్వాగతం పెరిగిన కాంగ్రెస్ పార్టీ లక్షిత కాలువ శాఖకు మరి ముఖ్య నాయకులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. రెండు దఫాలుగా గౌరవనీయులు ముఖ్యమంత్రి మే ఇరవై రెండు తారీఖు నాడు రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు రాహుల్ గాంధీ వరంగల్ డిక్లరేషన్ ఏదైతుందో రైతులకు ఏకకాలంలో రెండు లక్షల మాఫీ చేస్తానని రాహుల్ గాంధీ ఇచ్చిన మాటను తూచా తప్పకుండా రైతాంగానికి ఇచ్చిన మాట నిలబెట్టిన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా ఈ ఊరికి నాలుగేళ్ల బస్సు బంద్ అయ్యి నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఇక్కడికి నైట్ బస్సు లక్షిత కాలువ హైదరాబాద్ బస్సు కూడా వేయించడం జరిగింది. తర్వాత అన్నిటికన్నా ముఖ్యంగా ఇక్కడ ఏటి కోసం ఏట్లు ఇసుక తీద్దామని మోసానికి గురి చేసిన సందర్భంలో అక్కడ ఈ రెండు చెక్ డ్యామ్లు కూడా పూర్తి చేయడం జరిగింది. ఏటి మీద ఉన్న ఆరు చెక్ డ్యామ్లు కూడా పూర్తి చేయడం జరిగింది. ఇసుక తీసుకుపోకుండా, బిక్కెట్ల ఇసుక తీసుకుపోకుండా కూడా ఆ రైతుల సహకారంతో మేము ఆపేయడం జరిగింది. కనుక ఇసుకను ఎన్నడూ కూడా బిక్కెట్ల మాత్రం తీసుకుపోవడానికి అవకాశం లేదని నేను ప్రభుత్వాన్ని కూడా నేను విజ్ఞప్తి చేసిన. కనుక ఇక్కడ బతుకు ఇక్కడ ఈ గ్రామాలు దాదాపు ఈ ఏటంటే ఉండే పద్నాలుగు గ్రామాలు దాదాపు డెబ్బై వేల ఎకరాల భూమి సాగుబడి ఏటి మీద ఆధారపడి పడుతుంది. కనుక గవర్నమెంట్ కూడా ఒప్పుకున్నందుకు ప్రిన్సిపల్ సెక్రటరీ డైరెక్టర్ మనీష్ గారికి అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా నేను. అదేవిధంగా ఈ చెక్ డ్యాములకు సంబంధించిన వ్యవహారం కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మన ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను అప్పీల్ చేయడం జరిగింది. వారు కూడా అంగీకరించడం జరిగింది. తర్వాత సీతక్కకు నేను అప్పీల్ చేయడం జరిగింది. మానాయకుంట, గట్సింగారం, ధర్మారం, కోడమర్తి ఆ హైవేకు లింక్ చేయాలని కూడా రోడ్డు శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ లింకుతో పాటు మన ఆ మూలం నుంచి తిరిగి లక్షితకాలకు వచ్చే రోడ్డు కూడా బీటీ రోడ్డు చేపిస్తానని కూడా ఇస్తున్నారు మనం చేస్తున్నాను నేను. కనుక కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, బీదల పార్టీ, కష్టజీవుల పార్టీ, కష్టజీవులను ఆదుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకోసమనే నాకు ఇవాళ ఘన స్వాగతం పెరిగిన కాంగ్రెస్ పార్టీ లక్షితకాల శాఖకు మరి ముఖ్య నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.